వ్యవసాయ మార్కెట్ కమిటీ రాయదుర్గం పాలకవర్గం అధ్యక్షునిగా నా బాధ్యతలు సక్రమముగా నిర్వర్తించగలనని మరియు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణములు
రాయదుర్గం పాలకవర్గంగా అధ్యక్షునిగా నా బాధ్యతలు సక్రమముగా నిర్వర్తించగలనని మరియు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణములు మార్కెట్ల చట్టం 1966
మార్కెట్ చట్టం 1966,
మార్కెట్ల రూల్స్ 1969
మార్కెట్ రూల్స్ 1969 మరియు బైలా మేరకు రైతుల సంక్షేమానికి నా సాయశక్తుల కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
మరియు బైలా మేరకు రైతుల సంక్షేమానికి నా శాయశక్తుల కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నెంబర్ 295.
తేదీ 19/5/2025 మేరకు
తేదీ 19/5/2025 మేరకు
వ్యవసాయ మార్కెట్ కమిటీ రాయదుర్గం
వ్యవసాయ మార్కెట్ కమిటీ రాయదుర్గం
పాలకవర్గ ఉపాధ్యక్షుడిగా
పాలకవర్గం ఉపాధ్యక్షునిగా నా బాధ్యతలు
నా బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించగలనని
సక్రమంగా నిర్వహించగలనని మరియు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణములు
మరియు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణములు మార్కెట్ల చట్టం 1966
మార్కెట్ల చట్టం 1966
మార్కెట్ల రూల్స్ 1969
మార్కెట్ల రూల్స్ 1969 మరియు బైలా.
మరియు బైలా మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ GORT number 295 తేదీ 19/5/2025 మేరకు వ్యవసాయ మార్కెట్ కమిటీ రాయదుర్గం పాలకవర్గం మెంబరుగా నా బాధ్యతలు సక్రమముగా నిర్వర్తించగలనని మరియు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణములు మార్కెట్ల చట్టము 1966 మార్కెట్ల రూల్స్ 1969 మరియు బైలా మేరకు రైతుల సంక్షేమానికి నా శాయశక్తుల కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ప్రమాణం చేయుచున్నాను.